ఓకేనా?
ఓకేనా? అందరికీ నమస్కారం. తర్వాత వాళ్ళ సొంత ఛానల్స్, వాళ్ళ సొంత మీడియా ఉందని ఒక రెండు మూడు గంటల నుంచి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు తర్వాత అబద్ధాన్ని నిజం చేయాలని ప్రయత్నం చేస్తానే ఉంటే అది చూసి తర్వాత దానికి వివరణ ఇవ్వాలని చెప్పేసి తర్వాత ఇప్పుడంతా కూడా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు క్లియర్గా ఇక్కడ ప్రచారం చేసుకునేదానికి వాళ్ళ వాళ్ళ నాయకుడైనటువంటి అవినాష్ రెడ్డి గారికి వాళ్ళు అడిగినట్లు కనంపల్లె, తర్వాత ఈ కొత్తపల్లెకు క్లియర్గా పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పోలీసులు. తర్వాత మా వాళ్లకు తెలుగుదేశం పార్టీ చెందిన వాళ్ళకు నల్గొండవరపల్లెలో ఈరోజు సాయంత్రం పర్మిషను పోలీసులు క్లియర్గా ఇచ్చినారు. పోలీసులు ఇచ్చిన పర్మిషన్ మేరకు అవినాష్ రెడ్డి గారు అంతా కూడా కనంపల్లె పోయి అక్కడంతా కూడా ప్రచారం చేసుకొని అక్కడి నుంచి కూడా మోట్నుంతలపల్లె కూడా ప్రచారానికి కూడా పోయినాడు. ఇక్కడ తర్వాత వాళ్ళ ఆ రకంగా అక్కడ ప్రచారం చేస్తూ ఉంటే ఇక్కడే కొందరు వేల్పుల రామలింగారెడ్డి కావచ్చు, ఈరోజు ఎవరికైతే ఏందో ఆడ స్టేట్మెంట్ ఇచ్చిన అతను కానీ, తర్వాత ఎమ్మెల్సీ గారు కానీ వాళ్ళంతా కూడా నల్గొండవరపల్లెకి పోవడం జరిగింది. అది కూడా పోలీసులకు నాలెడ్జ్ లేదు, మాకు ఎవరికి తెలియదు, ఎవరి నాలెడ్జ్ లేకుండా వాళ్ళు సొంతంగా ఒక మూడు నాలుగు వెహికల్స్ వేసుకొని అక్కడికి పోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం మేము అక్కడ ప్రచారం మొదలు పెట్టాలి. వీళ్ళు పోయి డోర్ టు డోర్ ప్రచారం అని చేసుకోకుండా ఎక్కడైతే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు సంబంధించిన అనునయులు అక్కడ మాకు ఏజెంట్గా కూర్చుండే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి అక్కడ ఒత్తిడి చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితులు ఈరోజు సాయంత్రం ప్రచారానికి తిరగకూడదు, తర్వాత మేము వాళ్ళ దగ్గర పిలిచబోతాం, జగన్ రెడ్డితో ఫోన్ చేయిస్తాం, అది ఇదని మాటలు ప్రలోభాలు జరిగేటప్పుడు ఒక అబ్బాయి ఈ రకంగా వచ్చి ప్రెజర్ పెడతానన్నా మీరు కూడా వస్తే.